రూమ్ ఉంది సార్, లైట్ నీట్గా.
ఓపెన్ కూడా
సార్ ఇరవై ఐదు చేసిన అది వద్దనుకున్నా సార్ ఆడ మాట్లాడు.
ఇంత మంచి స్టాఫ్తో ఫ్రీగా ఎడ్యుకేషన్ పొందుతున్నారు లేదు? మీరందరూ పొందుతున్నారు. అంటే క్లారిటీ అండ్ రోల్ క్లారిటీ. మీ గోల్ అచీవ్ చేయాలంటే ఏం చేయాలి? Whatever you choose the profession, which one you like, అది ఏదైనా పర్లా. అంటే మీరు టెన్త్ క్లాస్ అయిపోయిన తర్వాత సమాజాన్ని, కాబట్టి మన సమాజము మన మీరు డిసైడ్ చేసుకోవాలి. ఈ సమాజంలో నేను ఒక భాగము, ఈ సంఘం. కాబట్టి మీరు వేరే వాళ్ళ నుంచి సంఘం వస్తుంటే మీరు హాల్ టికెట్ చూపించేసి tenth class hall ticket as well as role clarity. Okay.
Battala Ketan,
బండి.
Bandi Jayalakshmi.
Jayalakshmi రమ్మ త్వరగా. అందరూ కూడా సోషల్ ఉండని శరణ్ ఈ పాప సిడబ్ల్యూఎస్ఆర్ సార్ అని ఏర్పాటు చేశాను. అని ఇరవై ఇరవై సార్ తీసేస్తాను సార్, తీసేస్తాను.
Examinations March twenty twenty five సంబంధించి జిల్లాలో వన్ సెవెంటీ ఫోర్ సెంటర్స్ని ఐడెంటిఫై చేయడం జరిగింది. ఈ వన్ సెవెంటీ ఫోర్ సెంటర్స్లో thirty three thousand four hundred and thirty four members examination రాస్తున్నారు చిన్నారులు, టెన్త్ క్లాస్ చిన్నారులు. వాళ్ళకి అవసరమైనటువంటి అన్ని ఏర్పాట్లు జిల్లాలో చేయడం అనేది జరిగింది. ఈ వన్ సెవెంటీ ఫోర్ సెంటర్స్లో చీఫ్ సూపరింటెండెంట్లు, డిపార్ట్మెంటల్ ఆఫీసర్సు, ఇన్విజిలేటర్లు, సిట్టింగ్ స్క్వాడు, ఫ్లయింగ్ స్క్వాడు, ఈ విధంగా ఎగ్జామినేషన్కు సంబంధించినటువంటి అన్ని ఏర్పాట్లు కంప్లీట్ చేసి ఆర్డర్స్ కూడా కన్సర్న్ హెడ్ మాస్టర్స్కి, కన్సర్న్ టీచర్స్కి పంపడం అనేది జరిగింది. ఎగ్జామినేషన్కి సంబంధించి అన్ని ఏర్పాట్లు కూడా చీఫ్ సూపరింటెండెంట్లు, డిపార్ట్మెంటల్ ఆఫీసర్స్ పర్యవేక్షించడం అనేది జరుగుతూ ఉంది. ఎక్కడైనా సరే షార్టేజ్ ఉంటే సంబంధిత మండల విద్యాశాఖ అధికారి కోఆర్డినేట్ చేసుకుని పక్కన ఉన్నటువంటి స్కూల్స్ నుంచి అయినా సరే అవసరమైనటువంటి ఫర్నిచర్ తీసుకుని వచ్చి అందరు చిన్నారులు కూడా బల్లలపైన రాసే విధంగా అరేంజ్మెంట్ చేయడం జరిగింది. అలానే ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వాళ్ళతో కూడా కోఆర్డినేట్ చేసుకుని ఎగ్జామినేషన్ టైంలో పవర్ కట్ కాకుండా ఉండే విధంగా అవసరమైనటువంటి ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది. అలానే వన్ సెవెంటీ ఫోర్ సెంటర్స్లో కూడా మెడికల్ డిపార్ట్మెంట్ వాళ్ళు అవసరమైనటువంటి ఏఎన్ఎం లేదా మెడికల్ సిబ్బందితోటి ఎమర్జెన్సీ మెడిసిన్ కూడా రెడీగా ఉంచమని చెప్పి చెప్పడం జరిగింది. ఎగ్జామినేషన్ జరిగే సెంటర్స్లో వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమలుపరచడం జరిగింది. అంటే అది జరుగుతుంది. అంటే పోలీస్ డిపార్ట్మెంట్ ఎస్పీ గారి నుంచి ఎస్హెచ్ఓస్ అందరికీ కూడా ఇన్స్ట్రక్షన్స్ వచ్చున్నాయి ఆల్రెడీ. వాళ్ళు ఎగ్జామినేషన్ జరిగే టైంలో వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమలుపరచడమే కాకుండా దగ్గరలో ఉన్నటువంటి జెరాక్స్ సెంటర్స్ అన్నింటిని కూడా తప్పనిసరిగా మూసివేయాలని చెప్పి ఆదేశాలు జారీ చేస్తున్నారు. అలాగే టెన్త్ క్లాస్ చదివేటటువంటి చిన్నారులు ఎగ్జామ్ రాసే రోజుల్లో ఆర్టీసీ బస్సుల్లో ఫ్రీగా బస్సులో వచ్చేదానికి కూడా ఆర్టీసీ అధికారులకి ఆదేశాలు కలెక్టర్ గారు జారీ చేస్తున్నారు. కాబట్టి జిల్లాలో ఈ విధంగా ఎస్ఎస్సి ఎగ్జామినేషన్స్కి సంబంధించి అవసరమైనటువంటి అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. గత విద్యా సంవత్సరంలో మన జిల్లాలో ఎస్ఎస్సికి సంబంధించి eighty eight percentage of children pass అయి ఉన్నారు. ఈ విద్యా సంవత్సరంలో ninety five percentage children pass అయ్యే విధంగా హెడ్ మాస్టర్స్కి టార్గెట్ ఇవ్వడం జరిగింది. కాబట్టి ఈ సంవత్సరం ప్రారంభం నుంచే సిలబస్ కవర్ చేసేదానికి ప్రత్యేక ప్రణాళిక ఇంప్లిమెంట్ చేయడం జరిగింది. నవంబర్ ఆఖరి నాటికి సిలబస్ కవర్ చేసి డిసెంబర్ ఒకటో తేదీ నుంచి మనము మార్చి పదమూడో తేదీ దాకా కూడా hundred days action plan implement చేస్తున్నాము. గతంలో ఎప్పుడూ లేని విధంగా ఈసారి pre final one examination, grand టెస్టులు కూడా ప్రైవేట్ స్కూల్స్కి ధీటుగా ప్రభుత్వ పాఠశాలల్లో కూడా జరిపి, గ్రాండ్ టెస్టులు కూడా జరిపి విద్యార్థులందరినీ కూడా ఎగ్జామినేషన్కి సన్నద్ధం చేస్తున్నాము.
అర్కా కంటి ఆసుపత్రి nellore పరిసర ప్రాంతాలలో లక్షకు పైగా కంటి ఆపరేషన్లు చేసిన అనుభవం గల డాక్టర్ గోపాలకృష్ణ గారి నిర్వహణ సారథ్యంలో అర్కా ఐ హాస్పిటల్ నందు శుక్లములకు చికిత్స, కంటి అద్దముల నుండి విముక్తి పొందడానికి లాసిక్ లేజర్ చికిత్స, రెటినా సమస్యలకు లేజర్ మరియు శస్త్రచికిత్సలు, చిన్నపిల్లల్లో వచ్చే కంటి సమస్యలకు చికిత్స మరియు అన్ని కంటి సమస్యలకు చికిత్సను అందించు కంటి ఆసుపత్రి అర్కా కంటి ఆసుపత్రి. Doctor O Gopalakrishna, M S F A C S U S A, మూడు హళ్ల కాంప్లెక్స్ వీధి, రైల్వే ట్రాక్ రోడ్, పొగతోట, nellore.